హే గాయ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతి రోజు చేసుకున్న సంక్రాంతి స్పెషల్స్ బూరెలు అయితే పూర్ణం బూరెలు ఏ విధంగా చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం అంటే చాలా బాగా వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. కొత్తగా నేర్చుకుందాం అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో చాలా బాగా వచ్చాయండి పూర్ణం బూరెలు అయితే. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కలర్ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే హాఫ్ కేజీ శనగపప్పు అయితే తీసుకున్నాను నేను. చాలామంది నానబెడతారంట, సో అట్లా కాదండి, నానబెట్టకుండానే సో ఈ విధంగా శనగపప్పు వేసేసుకొని దాంట్లోకే మనం శనగపప్పు ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో త్రీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా. సో ఇలా త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసుకోవడమే, కుక్కర్ మూత పెట్టేసి. సో ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టం పూర్ణం బూరెలు కమెంట్ చేసేసేయండి. చాలా రోజులైంది పూర్ణం బూరెలు తిని, చాలా బాగా టేస్ట్ అయితే భలే వచ్చిందనమాట. సో ఇంకా ఇలా ఒక టెన్ విజిల్స్ అయితే వచ్చేసేయాలి, ఎందుకంటే పప్పు పచ్చిగా ఉంటుంది కదండి, లేట్ అవుతుంది అనమాట ఉడకడానికి. ఒక టెన్ విజిల్స్ ఇలా వచ్చే వరకు చూసుకోవాలి. సో ఇంకా తర్వాత కొంచెం సేపు మనం స్టీమ్ అంతా పోయేంత వరకు ఉంచుకొని చూస్తున్నారు కదా, పప్పు అయితే ఉడికిపోవచ్చిందనమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఉడికిన పప్పులో వాటర్ ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా పప్పు గుత్తుతో అయినా పర్వాలేదు, గరిటైనా పర్వాలేదు, ఉడికిపోయిన పప్పే కాబట్టి నో ప్రాబ్లం అనమాట. మెత్తగా అయిపోయింది కాబట్టి చూస్తున్నారు కదా. సో ఇలా అయిపోయిన దానికి మనం చూస్తున్నారు కదండి, ఇంకా మెత్తగా చేసుకోవాలన్నమాట. లేదంటే బూరి అనేది మనం ఆయిల్లో వేయగానే ఇరిగిపోయినట్టు వస్తుంది. చాలా మెత్తగా చేసేయాలి. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట, గట్టిగా పడిపోతుంది. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా తీసేసుకొని దీంట్లోకే మనం ఇప్పుడు బెల్లం అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. బెల్లము అంటే నేను హాఫ్ కేజీ వేసాను కదా, హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అయితే వేసేసాను. కొంచెం తగ్గించాను కానీ హాఫ్ కేజీ అయితే వేసేసాను ఇందులో, చూస్తున్నారు కదా. సో దీన్ని ఇంకా అస్మాను కలుపుకుండా మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో అన్నమాట పెట్టేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే అడుగు పట్టకుండా ఉంటుందండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. వన్స్ ఒక్కసారి కలిపి పెట్టేయాలన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత చూసారు కదా, పూర్ణం బూరెలు మంచిగా చాలా బాగుందన్నమాట, నోరూరిపోతుంది చూస్తుంటేనే. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏ బూరెలు వేసుకున్నారో కమెంట్ చేసేసేయండి. సో ఇంకా దానికి అడకి ఒకవైపు మినపప్పు, మరొక వైపు కొంచెం రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగా చాలామంది వరిపిండి వేస్తారు. సో అలా కాకుండా ఈ విధంగా వేస్తే మాత్రం టేస్ట్ తద్దిరిపోతుందండి, నిజంగా చాలా బాగా వస్తుంది. వన్స్ ట్రై చేయండి.
నేనైతే చాలాసార్లు అంటే ఎవ్రీ ఇయర్ పెసర బూరెలు చేసేవాళ్ళం, ఈ ఇయర్ అయితే పూర్ణం బూరెలు చేశాను అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇంకా చల్లారేంత వరకు ఉంచి ఇలాగా దీంట్లో ఒక యాలకుల పౌడరు అలానే కొబ్బరి తురుము అనమాట. సో కొబ్బరి తురుముని కొంచెం నెయ్యిలో వేపేసుకొని సో ఇలా కలిపేసుకున్న తర్వాత నీట్గా మొత్తం అంతా మనం ముద్దలా చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం చాలా బాగా వచ్చింది కదండి. పల్చగా ఉంటే బూరి అనేది రాదు కదండి. సో ఇలా గట్టిగా ఉండడం వల్ల బూరి మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా ఆయిల్లో వేయగానే కూడా మనకి టెన్షన్ అయితే ఉండదు. చాలామందికి పూర్ణం బూరెలు వేసినప్పుడు పల్చన అయిపోతుంది అనమాట. సో మనం పప్పు ఉడకబెట్టినప్పుడే అందుకే వాటర్ కరెక్ట్గా లెక్కగా వేసుకుంటే ఆ ప్రాబ్లం అయితే ఎవరికి రాదనమాట. సో చూస్తున్నారు కదండి ఇంకా. సో ఫస్ట్ అయితే ఇంకా బూరెలన్నీ ఫస్ట్ తొమ్మిది బూరెలు పెట్టాలి కదా ఈరోజు పెద్దలకి పెట్టినప్పుడు. సో ఫస్ట్ పెద్దగా తొమ్మిది బూరెలు పెట్టేసుకొని తర్వాత మిగతావన్నీ ఇలా చేసేసాను అనమాట. చూస్తున్నారు కదండి. సో ఇంకా వీటిని మనం చెప్పాను కదా, ఇంకా సోప్కి రెడీ చేసుకున్నప్పుడు అందులోనే పప్పు అలానే బియ్యం రెండు మిక్సీ చేసేసుకొని, గ్రైండర్ అయినా పర్వాలేదు, మిక్సీ చేసేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం సాల్టు అలానే కొంచెం బెల్లం అయితే బెల్లం, షుగర్ అయితే షుగరు రెండు వేసి మిక్స్ చేసుకోవాలి, లేదంటే చప్పదనం వచ్చేస్తుంది. సో దాన్ని బాగా మిక్స్ చేసి ఇలా బూరెలు చూస్తున్నారు కదా ఏ విధంగా వేసానో చాలా బాగా అయితే వచ్చేయండి. టేస్ట్ కూడా అద్దరిపోయింది నిజంగా. రౌండ్ షేప్ కూడా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం అనమాట నేను ఈ బూరెలు ట్రై చేసాను. చేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందని మాత్రం ఫస్ట్ టైం అనమాట నిజంగా ఇంత బాగా రావడం. సో చూస్తున్నారు కదా పెద్ద బూరెలు కదా, ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కొంచెం కొంచెం వంకలు టింకలు వచ్చాయి, కానీ తర్వాత వచ్చే బూరెలు అయితే చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయండి. సో చూస్తున్నారు కదా గాయస్, మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసేసేయండి. ఇంకా బూరెలు అయితే అయిపోయింది, ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవాలి కదా అని నేను క్లిప్స్ అయితే ఎక్కువ తీయలేదు. సో ఫ్రెండ్స్, మరి సంక్రాంతి స్పెషల్గా మీరేం చేసుకున్నారో కమెంట్ చేసేసేయండి. చాలామంది పిండి వంటలు చేసుకుంటారు, సో మేమైతే సంక్రాంతి రోజు ఇవే చేసుకుంటాం అనమాట. పిండి వంటలు నెక్స్ట్ చేసుకుంటాం, ఇంకా తీర్థాలు అవి పర్సులు అవుతుంటాయి కదా, సో ఆ టైంలో అనమాట. సో గాయస్, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching. Thank you guys. బూరెలు ఎలా వచ్చాయో కమెంట్ చేసేసేయండి. Bye bye, take care, thanks for watching. Bye.